శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరుణౌ రఘువర విమలయసా జోదాయక ఫలచారి. శ్రీ గురుదేవుల పాదపద్మముల ధూళితో అద్దము వంటి నా మనస్సును శుభ్రపరుచుకొని చతుర్విధ ఫలమును ఇచ్చు పవిత్రమైన శ్రీ రఘువీర కీర్తిని నేను తలిచెదను. బుద్ధిహీన తను జానకే సుమిరౌ పవన కుమార బలబుద్ధి విద్యా దేహ మోహి హరహ కలేశ వికారా. బుద్ధిహీన శరీరమును తెలుసుకొని ఓ పవనకుమార, నిన్ను నేను స్మరించుచున్నాను. నాకు బలము, బుద్ధి, విద్యను ప్రసాదించి నా కష్టాలను, వికారాలను తొలగించుము. జయ హనుమాన్ జ్ఞానగుణ సాగర జయ కపీస తిహలోక ఉజాగర. ఓ హనుమంత, జ్ఞానము మరియు మంచి గుణముల సముద్రముల వంటి నీకు, వానరజాతికి ప్రభువైన నీవు, మూడు లోకాలకు ప్రకాశింపజేసే నీకు జయము జయము. రామదూత అతులిత బలధామ Anjani పుత్ర పవనసుతనామా. నీవు శ్రీరామునకు దూతవు, అమితమైన బలం కలవాడవు, అంజనీదేవి పుత్రుడిగా పవనసుత అను నామము కలవాడవు. మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగీ. నీవు మహావీరుడువు, పరాక్రమముతో కూడిన వజ్రము వంటి దేహం కలవాడవు, చెడుమతి గల వారిని నివారించి మంచిమతి కలవారితో కలిసి ఉండువాడవు. కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ. బంగారు రంగు గల దేహముతో మంచి వస్త్రములు కట్టుకొని మంచి చెవిదుద్దులు పెట్టుకొని ఉంగరాల జుత్తు గలవాడవు. హాద వజ్ర ఔరు ధ్వజా విరాజై కాంధే మోంజ జనేవు సాజై. ఒక చేతిలో వజ్రాయుధం, మరొక చేతిలో విజయానికి ప్రతీక అయిన ధ్వజము పట్టుకొని భుజం మీదుగా యజ్ఞోపవేతం ధరించినవాడవు.
శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన. శంకరుని అవతారముగా కేసరీపుత్రుడవైన నీ తేజస్సును ప్రతాపమును చూసి జగములు వందనములు చేసినవి. విద్యావాణ గుణీ అతి చాతుర రామ కాజ కరివేక అతురా. విద్యావంతుడవు, మంచి గుణములు కలవాడవు, బుద్ధి చాతుర్యములు కలవాడవు అయిన నీవు శ్రీరామచంద్ర కార్యము చేయుటకు ఉత్సాహంతో ఉన్నవాడవు. ప్రభు చరిత్ర సునివేకో రసియా రామలఖన సీతామన బసియా. శ్రీరామచంద్ర ప్రభువు యొక్క చరిత్రను వినుటలో తన్మయత్వం పొంది శ్రీ సీతారామ లక్ష్మణులు నీ మనస్సులో ఉంచుకున్నవాడవు. సూక్ష్మరూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జరావా. సూక్ష్మరూపం ధరించి సీతమ్మకు కనిపించిన వాడవు, భయానక రూపం ధరించి లంకను కాల్చిన వాడవు. భీమరూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సవారే. మహాబల రూపమును ధరించి రాక్షసులను సంహరించిన వాడవు, శ్రీరామచంద్రుని పనులకు నెరవేర్చిన వాడవు. లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరషి పురలాయే. సంజీవిని తీసుకువచ్చి లక్ష్మణుని బ్రతికించిన నీ వల్ల శ్రీ రఘువీరుడు చాలా ఆనందించాడు. రఘుపతి కిన్వి బహుత బడాయి తుమ మమ ప్రియ భరత సమభాయి. అంత ఆనందంలో ఉన్న శ్రీరాముడు నిన్ను మెచ్చుకొని తన తమ్ముడైన భరతుని వలె నీవు తనకు ఇష్టమైన వాడవు అని పలికెను. సహసవదన తుంహారో యసగావై అసకహి శ్రీపతి కంటలగావై. వేనోళ్ల నిన్ను కీర్తించిన శ్రీరాముడు ఆనందంతో నిన్ను కౌగలించుకున్నాడు. సనకాదిక బ్రహ్మాది మునీసా నారద శారద సహిత అహీసా యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకే కహాతే.
సనకాది ఋషులు, బ్రహ్మాది దేవతలు, నారదుడు, విద్యా విశారదులు, ఆదిశేషుడు, యమకుబేరాది దిక్పాలురులు, కవులు, కోవిదులు వంటి ఎవరైనా నీ కీర్తిని ఏమని చెప్పగలరు? తుమ ఉపకార సుగ్రీవహి కీన్వా రామ మిలాయ రాజపద దీన్వా. నీవు సుగ్రీవుడికి చెప్పిన గొప్ప ఉపకారం ఏమిటంటే రామునితో పరిచయం చేయించి రాజపదవిని కలిగించావు. తుమ్హారో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయే సబ జగజానా. నీ ఆలోచనను విభీషణుడు అంగీకరించి లంకకు రాజు అయిన విషయము జగములో అందరికీ తెలుసు. యుగ సహస్ర యోజన పరభానో లీల్యో తాహి మధుర ఫలజానో. యుగ సహస్ర యోజనముల దూరంలో ఉన్న బాణుడిని మధుర ఫలమని అనుకొని అవలీలగా నోటిలో వేసుకున్నవాడవు. ప్రభు ముద్రికా మేలిముఖమాహి జలది లాంగి గయే అచరజనాహి. అలాంటిది శ్రీరామప్రభు ముద్రిక నోటికరిచి సముద్రాన్ని ఒక్క ఉదిటన దూకావు అంటే ఆశ్చర్యం ఏముంది? దుర్గమ కాజ జగతి కే జేతే సుగుమ అనుగ్రహ తుమ్హారే తేతే. జగములో దుర్గం వలె కష్టమైన పనులు నీ అనుగ్రహం వలన సుగమం కాగలవు. రామ దువారే తుమర కవారే హోతన ఆజ్ఞా బిను పైటారే. శ్రీరామ ద్వారానికి నీవు కాపలాగా ఉన్నావు. నీ అనుమతి లేకపోతే ఎవరైనా అక్కడే ఉండిపోవాలి. సబ సుఖ లహై తుమ్హారీ శరణ తుమ రక్షక కాహ కో డరనా. నీ ఆశ్రమములో అందరూ సుఖముగా ఉంటారు. నీవే రక్షకుడివు. అయితే ఇంకా నాకు భయము ఎందుకు? ఆపన తేజ సంహారో ఆపై తీనో లోక హంకటే కాంపై. నీ తేజస్సును నీవే నియంత్రించగలవు. నీ కేకతో మూడు లోకాలు కంపించగలవు. భూత పిశాచ నికిట నహి ఆవై మహావీర జబనామ సునావై.
భూతములు ప్రేతములు దగ్గరకు రావు మహావీర అనే నీ నామం చేస్తే. నాసై రోగ హరై సభ పీరా జపత నిరంతర హనుమత వీరా. రోగములు నశిస్తాయి, పీడలు హరింపబడతాయి ఓ హనుమంత వీరా నీ జపము వలన. సంకటనే హనుమాన చుడావై మన క్రమ వచన ధ్యాన జోలావై. మనస్సు కర్మ వచనం చేత జ్ఞానం చేస్తే సంకటముల నుంచి ఓ హనుమంత నీవు విముక్తునిగా చేయగలవు. సభ పర రామ తపస్వీ రాజ తినకే కాజ సకల తుమ సాజ. అందరికన్నా తాపసుడైన రాజు శ్రీరాముడు, ఆయనకే నీవు సంరక్షకుడువు. ఔర మనోరథ జో కోయి లావై సోయి అమిత జీవన ఫల పావై. ఎవరు కోరికలతో నీ వద్దకు వచ్చినా వారి జీవితంలో అమితమైన ఫలితాలను ఇవ్వగలవు. చారో యుగ ప్రతాప తుమ్హారా హై పరసిద్ధి జగత ఉజియారా. నాలుగు యుగాలలో నీ ప్రతాపం ప్రసిద్ధం మరియు జగత్తుకు తెలియపరచబడినది. సాధు సంతకే తుమర కవారే అసుర నికందన రామదులారే. సాధువులకు సంతులకు నీవు రక్షకుడవు, అసురులకు అంతము చేసినవాడవు, రాముని ప్రేమపాత్రుడవు. అష్టసిద్ధి నవనిధి కే దాత అసవర దీన్వా జానకి మాత. ఎనిమిది సిద్ధులు తొమ్మిది నిధులు ఇవ్వగలిగిన శక్తి జానకీమాత నీకు వరంగా ఇచ్చినది. రామ రసాయన తుమ్హారే పాస సదా రహో రఘుపతి కే దాస. నీ వద్ద రామరసామృతం ఉన్నది, దానితో ఎల్లప్పుడూ రఘుపతికి దాసునిగా ఉండగలవు. తుమ్హారే భజన రామ కో పావై జన్మ జన్మకే దుఃఖ బిసరావై.
నిన్ను భజిస్తే శ్రీరాముడు లభించి జన్మ జన్మలలో దుఃఖముల నుండి ముక్తుడను అవ్వగలను. అంతకాల రఘుపతి పురజాయి జహ జన్మ హరిభక్త కహాయి. అంత్యకాలమున శ్రీ రఘుపతి పురమునకు వెళితే తరువాత ఎక్కడ పుట్టినా హరిభక్తుడని కీర్తింపబడుతారు. ఔర దేవతా చిత్తన ధరయి హనుమత సేయి సర్వసుఖ కరయి. వేరే దేవతలను తలుచుకునే అవసరం లేదు. ఒక్క హనుమంతుడే సర్వసుఖాలు కలిగించగలడు. సంకట హాటై మిటై సబ పీరా జో సుమురై హనుమత బలవీరా. కష్టాలు తొలగిపోతాయి, పీడలు చెరిగిపోతాయి ఎవరైతే బలవీరుడైన హనుమంతుడిని స్మరిస్తారో. జై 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 హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ కీ నాయి. జై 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 హనుమాన స్వామికి, గురుదేవుల వలె మాపై కృపను చూపము. యహ శతవార పాఠ కర కోయి చూటహి బంది మహా సుఖ హోయి. ఎవరైతే వంద సార్లు దీనిని పఠిస్తారో బంధముక్తులై మహాసుఖవంతులు అవుతారు. జో యహ పఢై హనుమాన చాలీసా హోయ సిద్ధి సాకి గౌరీసా. ఎవరైతే ఈ హనుమాన చాలీసను చదువుతారో వారి సిద్ధికి గౌరీశుడే సాక్షి. తులసీదాస సదా హరిచేరా కీజై నాద హృదయ మహాడేరా. తులసీదాసు ఎల్లప్పుడూ హరికి సేవకుడిని కాబట్టి నా హృదయమును కూడా నీ నివాసంగా చేసుకో ఓ నాదా హనుమంత. పవన తనయ సంకటహరణ మంగళమూరితి రూప రామ లఖన సీత సహిత హృదయ బసహ సురభూప. పవనకుమార, సంకటములను తొలగించినవాడా, మంగళమూర్తి స్వరూప ఓ హనుమంత, రామలక్ష్మణ సీతా సహితముగా దేవతా స్వరూపముగా నా హృదయమునందు నివసించము. జై హనుమాన్.